ఉండరాదని, జంటగా ఉండమేలని,
శిరసుగా
నిలవాలని
నియమించినాడు దేవుడు. శిరసుగా నిలవాలని పురుషుని నియమించినాడు దేవుడు. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది.
దేహములో
సగభాగముగా
మనుగడలో సహచారిణిగా, దేహములో సగభాగముగా, మనుగడలో సహచారిణిగా, నారిగా
సహకారిగా
స్త్రీని నిర్మించినాడు
దేవుడు. నారిగా సహకారిగా
స్త్రీని నిర్మించినాడు దేవుడు. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది. ఒంటరిగా
ఉండరాదని, జంటగా
ఉండవేలని,
ఒంటరిగా ఉండరాదని, జంటగా ఉండమేలని, శిరసుగా నిలవాలని పురుషుని శ్రమించినాడు దేవుడు. శిరసుగా నిలవాలని పురుషుని నియమించినాడు దేవుడు. వివాహమన్నది పవిత్రమైనది, ఘనుడైన దేవుడు ఏర్పరచినది.
ప్రభునందు దేవుని పిల్లారా, వివాహము అన్ని విషయాల్లో ఘనమైనది. మరి మహేష్ గారి యొక్క వివాహానికి, కృపమ్మ చెల్లెమ్మ వివాహానికి వెళ్ళలేకపోయాం. కానీ దేవుడైతే దగ్గరుండి ఘనముగా దేవుడు జరిగించాడు. ఎందుకంటే వివాహ వ్యవస్థని ఏదెను వనములో దేవుడే ప్రారంభించాడు. నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదని వాటికి సహాయాన్ని దేవుడే నియమించాడు. ఆ వివాహ వ్యవస్థను మరి అప్పటి మొదలుకొని ఇంతవరకు దేవుడు నడిపిస్తూనే ఉన్నాడు. కాబట్టి మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, భూమిని నింపండి, ఫలించమని దేవుడు తెలియజేశాడు. భూఫలము, గర్భఫలము, అన్ని ఫలాలతో దేవుడు ఈ నూతన దంపతులను దేవుడు ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
దేవుడు కృపాక్షేమములు కలిగించునుగాక. ఎలాంటి మరి కీడు కానీ, ఎలాంటి ఆటంకాలు రాకుండా, ఎలాంటి మనుషుల ప్రభావం, లోక ప్రభావం, సైతాన్ ప్రభావము బిడ్డల మీద పడకుండా దేవుడు అగ్నిగా రక్తపు కంచి వేయునుగాక. దేవుడు కాపాడునుగాక. వారి కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. నూతన దంపతులను దేవుడు ఆశీర్వదించునుగాక. నిజముగా సమయంలో భర్త అయితే భార్యని ప్రేమించాలని వాక్య భాగం తెలియజేస్తుంది. భర్త అయితే, పురుషుడైతే స్త్రీని ప్రేమించాలి, స్త్రీ అయితే పురుషుడికి లోబడాలి అని వాక్య భాగం ఉంది. కాబట్టి ఒకరినొకరు వాళ్ళు ప్రేమించుకుంటూ లోబడుతూ వాక్యానుసారముగా కట్టబడుదురుగాక, వాక్యానుసారముగా దీవించబడుదురుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రభా, కృపగల మా తండ్రి, దయగల మా స్వామి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి నీకు వందనాలు ప్రభా. అయ్యా, నాయన ఈ సమయంలో ఇప్పుడే చూడడానికి సహాయం చేశారు ప్రభా. అయ్యా, ఈ యొక్క అయ్యా నూతన దంపతులు కుమారుడు కుమార్తె దీవించబడునుగాక, కృపాక్షేమములు కలుగునుగాక, ఫలించుదురుగాక, అభివృద్ధి పొందురుగాక. తోడుగా ఉండండి నాయన. వారి తల్లిదండ్రులు మీరు ఆశీర్వదించండి, అత్తమామని మీరు ఆశీర్వదించండి. అయ్యా నాయన ప్రభా, ఉద్యోగాలు మీరు ఆశీర్వదించండి ఆయన. నీ కొందనాలు బలపరచండి, అద్భుతం జరిగించండి ఆయన. నీ కృపాక్షేమములు దయచేయండి తండ్రి. కుటుంబాన్ని మీరే కట్టుదురుగాక, కుటుంబాన్ని ఆశీర్వదించుదురుగాక. భూఫలం గర్భఫలం దయచేయండి, కృపాక్షేమములు దయచేయండి ఆయన. యేసయ్యా, నీకు వందనాలు. సముద్రాన్నైనా ఈదుతారు కానీ సంసార జీవితాన్ని ఈదలేమని అయ్యా నన్ను పెద్దలు తెలియజేశారు. కానీ ఏదైనా వనముల వివాహ వ్యవస్థను ప్రారంభించారు, అందును బట్టి నీ స్తోత్రాలు అయ్యా. కానా అయ్యా వివాహములో మీరు తోడు అద్భుతాలు చేశారు నాయన, అందును బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం ప్రభువా. మీరే నాయన వారి మధ్యలో మీరే ఉందురుగాక అయ్యా, ఉందురుగాక. దేవుడు జతపరచు వారిని మనుషుడు విడదీయకూడదు, వేరుపరచకూడదని ఈ వాక్య భాగం తెలియజేస్తున్నట్లుగా ప్రభువా ఆయన తండ్రి కుమారులను ప్రతి ఒక్కరు ప్రేమించుదురుగాక, సపోర్ట్ చేయుదురుగాక అయ్యా, ప్రోత్సహించుదురుగాక. ప్రభు నూతన దంపతులను చూసి అనేకులు సంతోషించుదురుగాక. తోడుగా ఉన్నాను నాయన. అయ్యా ఇక్కడ ప్రభు తండ్రి ఆయన తల్లి గారిని తండ్రి గారిని జ్ఞాపకం చేసుకున్న ప్రభు ఆస్వాదించిన అలిసిపోయారు ప్రభు, ఎన్నో వేలాది రూపాయలు ఖర్చు పెట్టారు నాయన, ఎంతో భయపడి టెన్షన్ పడ్డారు, అయినా మీరు సహాయం చేశారు నాయన. అయ్యా మీరు ధనము సిద్ధపరిచారు అయ్యా, ఆహారం సిద్ధపరిచారు, వెండి బంగారం సిద్ధపరిచారు అయ్యా, సమస్తం సిద్ధపరిచారు నాయన. అందును బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా అయ్యా. మహేష్ గారిని జ్ఞాపకం చేసుకున్న ప్రభా, కన్నయ్య ప్రభా అన్నల్ని జ్ఞాపకం చేసుకోండి, తమ్ముడిని జ్ఞాపకం చేసుకోండి, తల్లిని తండ్రిని జ్ఞాపకం చేసుకోండి, ఉద్యోగాన్ని జ్ఞాపకం చేసుకోండి, దీవించబడునుగాక. ప్రభు రేపు ఎల్లుండి వారు ప్రయాణం వెళుతుండగా మీరు డ్రైవర్గా ఉన్న కాపరిగా ఉండండి అయ్యా, క్షేమకరమైన ప్రయాణము దయచేయండి ప్రభు. నాయన ఎక్కడ దీవెనకరంగా ఉందురుగాక, ఎక్కడ నాయన కాపాడబడుదురుగాక, ఎక్కడ దీవించబడుదురుగాక. తోడు అలసిపోయిన దేవునికి ఆరోగ్యం దయచేయండి. మీరే నాయన బలపరిచి కాపాడు విడుదలపరచండి. వెలుచుండగా బిడ్డకుండా మాకు తోడుగా ఉండండి. అమ్మ నాన్న మీరు ఆశీర్వదించమని అయ్యా, కుమారుడు కూడా ఆశీర్వదించండి ఆయన. అయ్యా నాయన మంచి భవిష్యత్తు అనుగ్రహించండి, ఆరోగ్యం అనుగ్రహించండి అయ్యా. ప్రభు వివాహము ఘనముగా జరిగించండి, మహిమ పొందుకోమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, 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 ఆమేన్. మన పరమ తండ్రి దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మిక సహవాసం, సన్నిధి సమాధానము, ఆరోగ్యం, నెమ్మది, ఆశీర్వాదము నూతన దంపతులకును కుటుంబానికి మనకు సకల పరిశుద్ధులకు అనుగ్రహించి తన రాజ్యం నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.